హాయ్ అండి, welcome to my channel VN creations. ఈరోజు మనం మాచవరంలోని శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానం గురించి మనం తెలుసుకోబోతున్నాం. పైన ఎలా ఉంటుంది ఏందనేది మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. ఓకేనండి, రండి తెలుసుకుందాం. ఫస్ట్ అంకమ్మ తల్లి దేవస్థానానికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి ఈ నాగారపమ్మ పుట్ట, ఇది పుట్టండి,
పైకి
ఇదేనండి పుట్ట. ఈ పుట్ట ఒకప్పుడు చాలా పెద్దది, మా అంత హైట్ ఉండేది ఇది. ఇప్పుడు ఉండే కొద్దీ ఉండే కొద్దీ చిన్నదైపోయింది ఈ పుట్ట. వినోద్, నువ్వు ఉన్నప్పుడు ఎలా ఉండేది ఈ పుట్ట?
నేనప్పుడు బాగా పెద్దగా ఉండేది పుట్ట, రాను రాను తరిగిపోయింది. ఈ పుట్టలో పాము ఉండింది అనేవాళ్ళు, కానీ మేమైతే ఎప్పుడు చూడలేదు. ఉన్నదైనా నమ్మకంతో పూజిస్తా అట్లా చేసుకుంటూ వచ్చాము ఇన్నాళ్ళు.
ఇప్పుడు కూడా ఉన్నదనే అందరూ నమ్మకంతో ఉన్నారు. కానీ ఇప్పుడు చాలా పెద్దది, అప్పుడు ఇప్పుడే చిన్నదైపోయింది. ఈ అరుగు గట్టి ఎంత నాశనం చేశారు. చాలా పెద్దది అప్పుడు పుట్ట.
అడిగావా?
రండి పైకి వెళ్దాం.
తలెత్తుకుంటుందయ్యా పాప.
కమాన్.
రాయా
మ్యూట్ గిటే ఉండదా? మ్యూట్ గిటే ఉండదా?
ఆహా,
మ్యూట్ పెట్టి
మాట్లాడు విజయ్ కుమారు, నువ్వు ఏదో పెద్ద హీరో అని టాలెంట్ ఉందని నీ దగ్గర తీసుకొస్తుంటే చూస్తున్నారుగా. ఇక్కడి నుంచే మనం అంకమ్మ తల్లి
విజయ్ కుమార్ అయ్యి పెద్ద పూజలు చేసేవాడు అంటే అది
క్షుద్ర పూజలు పైన
పైన
ఇదేనండి మెట్లు. అంకమ్మ తల్లి గుడికి వెళ్ళాలంటే పైకి ఇక్కడ మెట్లు ఎక్కాలి.
ద్వారం, ఈ ద్వారం నందు
ఇక్కడి నుంచి వెళ్ళాలండి అంకమ్మ తల్లి గుడికి.
ఈ ద్వారాన్ని కూడా మళ్ళీ పడగొట్టి మళ్ళీ కొత్తగా కద్దామని వస్తున్నాం.
కడతారంట కొత్తది. ఇప్పుడు గుడి కడుతున్నారండి. అంతకుముందు పాత గుడి ఉండేది, ఇప్పుడు కొత్తగా గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదే ద్వారం, ఈ ద్వారం కూడా పడేసి పెద్దది కట్టాలని చూస్తున్నారు. ఇదేనండి అంకమ్మ తల్లి దేవస్థానం. మన మాచవరం కొండ అనే వీడియో చేసాం కదా, అది అదేనండి కొండ. అటు నుంచి కూడా రావచ్చు, చూపించాం కదా వీడియోలో. ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి వీడియో. అటు నుంచి అయితే బళ్ళు ఎన్ని వస్తాయి, ఇటైతే నడిచి వచ్చేది. అప్పుడు ఇది పాత గుడి ఉండేది ఇక్కడ. పాత గుడి ఉన్నప్పుడు బాగానే ఉండేది. ఇప్పుడు కొత్తగా కడుతున్నారు
ఎందుకు ఆగిపోయింది గుడి?
గుడి. అమౌంట్ ఎవరు చందాలు ఇవ్వక, ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చందాలు కూడా ఇచ్చి ఇంకా గుడిని డెవలప్మెంట్ చేస్తారని మేము అనుకుంటున్నాం.
చిన్నప్పుడు మేము ఈ గుడి మీదకి రావాలంటే చాలా భయపడేవాళ్ళం. నలుగురు ఐదు తప్పితే ఒకరిద్దరు వచ్చాము భయపడతా ఉండేవాళ్ళం.
మా ఊళ్ళో గద్దే సాయి కుమార్ అనే అతనికి దెయ్యం పట్టిందండి. అప్పుడు ఈ గుళ్ళోనే అతనికి దెయ్యాన్ని వదిలిచ్చింది.
ఇప్పుడు వీడియో తీస్తున్నాడు అతను, అతనికి ఇక్కడ వదిలిచ్చాం.
ఆ వీడియో తీస్తున్నాడు అతనే కెమెరామెన్.
అప్పటి నుంచి గుడి ఎంతో పేరు చెంది చాలా మందికి నమ్మకం కుదిరింది.
ఇక్కడ నుంచి మా ఊరు వ్యూ బాగుంటది, పొలాలు, విలేజ్ లాగా.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది అంకమ్మ తల్లి గుడి, శ్రీ శ్రీ అంకమ్మ తల్లి గుడి, అంకమ్మ పోలేరమ్మ గుడి. మన మాచవరం నందు వెలిచినటువంటి యొక్క అంకమ్మ తల్లి గుడి.
హలో,
ఏమేనండి అంకమ్మ తల్లి ఈ పాత గుడి ఉన్నప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ అంకమ్మ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు.
అక్కడ ప్రసిద్ధి చేశారు.
ఆ గుడి అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి మళ్ళీ ప్రతిష్టకి అక్కడ చేస్తారు.
వీడికి దెయ్యం పట్టింది అన్నప్పుడు ఈ తల్లి దగ్గరే వీడికి ఇక్కడ వదిలిచ్చాము. వీడికి నయం,
అంటే చాలా ఫేమస్. ఓన్లీ ఆదివారం పూట చెబుతా ఒంట్లోకి వచ్చి చెప్పిద్ది అనమాట, వాకు చెబుతుంది తల్లి.
తల్లి వాక్కు చెప్తుంది.
వీడికై తగ్గింది.
అది ఎవరైనా వస్తే మొక్కులు
మొక్కులు బిక్కులు చాలా
మా ఊరు ప్రజలందరూ నమ్ముతారు, చుట్టుపక్కల ప్రజలందరూ బాగానే నమ్ముతారు దేవతని.
ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడికి, ఈ అంకమ్మ తల్లి గుడి కాడికి
ఆ గుడి మళ్ళీ రీఓపెనింగ్ అయితే ఈ తల్లిని అక్కడ మళ్ళీ ప్రదర్శిస్తారు.
అక్కడ ప్రతిష్ఠిస్తారు. ఇక ఇతను చూస్తున్నారు కదా సాయికు, ఇతరే మీకు ప్రత్యక్ష
చాలా మహిమ గల దేవత.
సాక్షి.
సాక్షి. కావాలంటే చెబుతాడు. రే నీకేం జరిగింది చెప్పరా.
నాకు అంతా అప్పుడు ఒంట్లో బాగలేకపోతే ఇక్కడికి వచ్చాము, బాగానే అయింది.
అట్టు కాదు,
నాకు ఒక్క నిమిషం మళ్ళీ చెప్పు.
ఇంకేముంది,
చెప్పు చెప్పు.
దయ్యం బట్టి
వద్దొద్దులే, నాకు నయం అయిందిలే, నాకు బాగానే అయిందిగా, మీ అందరూ తెలుసుగా. విజయ్ కుమార్
అందరూ తెలిసేది కాదు, 10 మంది చెప్తే 10 మంది వస్తారు తల్లి కాడికి. నమ్మకాన్ని ఎందుకు చూపించేది? ఇలాంటి వాళ్ళు జరిగింది కాబట్టి దాన్ని చెప్తేనే కదా.
బాగుందిరా, నాకు నయం అయింది.
ఏం బాగుంది? ఒకప్పుడు ఎట్టుండేవాళ్ళు,
అప్పట్లో బాగా లేకుండా ఉండేది, ఇక్కడికి వచ్చి ఒకప్పట్లో నేను అడుక్కొని తిని కింద పడి దొల్లి అలా నాకు బాగానే ఉన్నా. ఒంట్లో బాగాలేకపోతే ఏదైనా ఉంటే గాలి ధూళి అట్లాంటివి ఏమైనా ఉంటే పోతాయి ఇక్కడికి వస్తే అమ్మవారి దగ్గరికి. అది
ఒకప్పుడు కింద పడి తొల్లి ఆడుతా క్రక్కుతా అందరితో.
చాలు. నాకు ఈ శని మాత్రం వదలట్ల, అన్నీ పోయినాయి.
అంకమ్మ తల్లి ఇచ్చిన దైవం లేదు అది.
పైకి పోదామా?
అయినంటే ఇంకా మీరు చేసే అరాచకాలు ఒకప్పుడు మీరు చేసిన.
ఇది అంతకు ముందు ఇది స్టోర్ రూమ్ అండి. స్టోర్ రూమ్ ఇప్పుడు అంకమ్మ తల్లి గుడి కట్టుతున్నారు కాబట్టి దీన్ని అంకమ్మ తల్లి ప్రతిష్ఠించారు. ఇక్కడ
జూలై 28, 2026కి అంకమ్మ తల్లి గుడి పూర్తి అయ్యిద్ది.
చూస్తున్నారు కదా, ఇదే అంకమ్మ తల్లి దేవస్థానం. ఇతని పేరు సాయి. ఇతనే ఈ గుడికి ఒక సాక్ష్యం.
ఒకప్పుడు గుడికి ఎంతో సేవ చేశాడు, దానికి తగ్గ ఫలితాన్ని ఇస్తుంది ఆ తల్లి.
ఇప్పుడే కొత్త కడుతున్నారండి ఇది. ఇంతకుముందు పాత గుడి ఉండేది, ఆ పాత గుడిని తీసేసి కొడుతున్నారు. ఇప్పుడు వర్క్ సరిగ్గా స్టార్ట్ అవ్వట్లేదండి. ఈ వర్క్ అనేది ఎందుకు అయిపోయిందంటే ఫండ్స్ లేక, దాతలు ఎవరు లేక ఆగిపోయిందండి. ఇప్పుడు
చెప్పురా.
పోదాం.
వీళ్ళ అన్నయ్యనండి ఇప్పుడు ప్రస్తుతానికి చదలవాడ నరేష్ ఈ గుడికి మొత్తం చూసుకుంటున్నాడు.
గుడిని డెవలప్మెంట్ కోసం పాకులాడుతున్నాడు.
ఈ దేవత
గుడి అండి, చిన్న గుడి. ప్రస్తుతానికి ఇప్పుడు ఇది చిన్న గుడి, కానీ కొత్తగా కడుతున్నారు. దానికి ఒక స్థలాన్ని కేటాయించున్నారు అక్కడ గంగమ్మ తల్లి గురించి. అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి కానీ గంగమ్మ తల్లి పెద్దది. ఆ తల్లి అవతల పక్క పెద్ద స్థలాన్ని కేటాయించి దాన్ని పెద్ద గుడి కట్టడానికి ట్రై చేస్తున్నాం ఇప్పుడు. ఇలాంటి దాతలు విఎన్ఆర్ క్రియేషన్ ద్వారా మాకుంటూ గుడికి ఏమైనా సాయం చేస్తే దాన్ని మేము కోరుకుంటున్నాం.
ఈ తల్లికి పొట్టేలు కానీ ఏమైనా బలిచ్చుకుంటారా?
బలిస్తారండి. గంగమ్మ తల్లి ఒకప్పుడు నీళ్ళు లేక ఎంతో మంది ఊర్లో చాలా బాధలు పడుతుంటే ఆ తల్లి
అంకమ్మ తల్లి కాకుండా ఇక్కడ కూడా బలిచ్చుకుంటారు.
పూజ చేసుకున్న వల్ల చెరువు నిండి రైతులకు ఎంతో ఉపయోగపడింది. అప్పుడు ఈ తల్లిని చాలా కొలుస్తారు.
నీళ్లు లేకపోయినా ఏం లేకపోయినా దేవత ముక్కుంటే మీకు వర్షాలు పడితే నమ్మకం.
వర్షాలు పడతాయి అని నమ్మకంతో చాలా మంది ఒకప్పుడు నీళ్ళు లేక ఊర్లో ఎంతో బాధపడ్డారు. ఈ తల్లిని పొంగల్లో పెట్టుకున్నప్పుడు చెరువు అయి నిండి పారింది.
పొంగల్లో అవి పెట్టుకోవడం, తిరునాళ్ళ ఏమైనా చేస్తారా?
ఆ ప్రతి ఏటా జూలై 22వ తారీఖు అంకమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, గంగమ్మ తల్లి తిరునాళ్ళు చేస్తారు.
తిరునాళ్ళ లాంటివి
ఎప్పుడు?
22వ తారీఖు జూలై జూలై జూలైగా ఆగస్టు ఈ 2 నెలల్లో ప్రతి సంవత్సరం ఈ తారీఖున తిరునాళ్ళు చేస్తారు.
22 ఏ నెల? జూలై.
ఘనంగా చేస్తారు. ఎంతోమంది భక్తులు వేలాది మంది వస్తారు. ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు ఇబ్బంది పడలేదు. కానీ
ఆపు, మళ్ళీ పైకి పోదాం.
ఇంకో ఫ్రెండ్స్, అంకమ్మ తల్లి దగ్గరగా చూడండి మీరు ఒకసారి. ఇదే పెద్ద అంకమ్మ తల్లి, ఆమె పోలేరమ్మ తల్లి.
ఏది
ఇంత మీకు చెప్పాను గంగమ్మ తల్లి అని పెద్ద ఆమె, ఆమె రెండో ఆమె, ఆమె మూడో ఆమె.
ఏది చూస్తున్నారుగా ఫ్రెండ్స్.
ఒకప్పుడు అక్కడ ఉండేవి, ఇప్పుడు ఆ శిలల్ని ఇక్కడ తీసుకొచ్చి పేసి ఇచ్చారు. మళ్ళీ గుడి పూర్తయిన తర్వాత మళ్ళీ దాన్ని అక్కడికి యథావిధిగా చేసుకొస్తారు. దీని విగ్రహాలు కూడా మళ్ళీ మార్చడం జరుగుతుంది.
విగ్రహాలు కూడా అంటే కొత్తవి పెడతారా లేకపోతే
కొత్త ఉన్న దానికి దాతలు కూడా ముందుకు వచ్చున్నారు. వాళ్ళ యొక్క అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఇంకా తొందరగా పూర్తయిద్దని మేము కోరుకుంటున్నాం. అది మీ సైడ్ నుంచి ఇంకా మాకు సపోర్ట్ కలిగితే ఇంకా ఎంతో ఉపయోగపడుద్దని మేము కోరుకుంటున్నాం.
ఎవరన్నా దాతలు ఇచ్చేవాళ్ళు ఉంటే ఫోన్ నెంబరు అవన్నీ పెడతామండి.
చెప్పండి, ఎవరైనా దాతలు ఉంటే ఈ యొక్క విఆర్ క్రియేషన్ ద్వారా ముందుకు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క అడ్రస్, ఒక ఫోన్ నెంబరు, ఆ దేవస్థానానికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాము. దాని యొక్క ఫోన్పే అయినా చేయొచ్చు. మీరు ఫోన్ చేసి కనుక్కొని దాని యొక్క వివరాలతో సంప్రదించాలని కోరుతున్నాం. ఎంత నేను చెప్పాను కదా చిన్నది గంగమ్మ తల్లి గుడి అని, దాన్ని అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి కానీ గంగమ్మ తల్లి పెద్ద, అందుకని తల్లిని పెద్ద తల్లిని ఇక్కడ తీసుకొచ్చి ముందుగా ఇక్కడ పెడుతున్నాము.
అక్కడ ఇప్పుడు ఆ గుడి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తారు.
ఇక్కడికి వచ్చింది.
ఓకే,
దాని తర్వాత అంకమ్మ తల్లి గుడి ఇంత మీకు చెప్పాను కదా, ఆ మెయిన్ గుడి.
ఇది మెయిన్ గుడి. ఇక్కడ విశేషాలు ఏంటండి? ఏం చెప్తారు మామూలు పూజారి ఎవరు, ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఆ పూజారి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఎవరు లేరు, అంటే గుడి జరుగుతుంది కాబట్టి. ఇంతకుముందు అయితే పూజారి అంటే కింద ఉండేవాళ్ళు, దీనికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ప్రతి ఆదివారం వచ్చి తల్లికి పూజ చేయడం, వాక్కు చెప్పడం, వాక్ అనేది అంటే ప్రజలు ఏమైనా కోరుకున్న ఎక్కువ తీరుతాయా లేదా అనే దాని గురించి చెప్పడం జరుగుతుంది.
వాక్ అంటే
వాళ్ళు తీరిన కోరికలు తీరితే దాన్ని ఘనంగా చేస్తారు.
వీకెండ్సా ఏ వారమైనా
ప్రతి ఆదివారం ఉదయం సాయంత్రం 9 గంటల నుంచి అది భక్తుల కోరిక మేరకు ఎంతమంది ఉంటే అంతమంది అందరికి వాక్కు చెప్పి వెళ్తుంది.
ఈ ఊరు అతను అక్కడ ఉండేది.
ఇక్కడ ఉండేది ఈ ఊరు అతను వాళ్ళే. అది
ఇంకా ప్రతిష్ఠ అయితే ఇప్పుడైతే ఏం లోకల్కి ఏం చెప్పట్లేదు.
ఇంకా వచ్చే వచ్చే సంవత్సరం ఆగస్టు 22కి కానీ ఆ టైంకి పూర్తి అయిపోద్దని మేము అనుకుంటున్నాము. అది మీ విఎన్ఆర్ క్రియేషన్ ద్వారా మాకుంటే ఏమైనా డోనర్స్ ఏమైనా సాయం చేస్తే ఇంకా తొందరగా అయిద్దని మేము ఇంకా కోరుకుంటున్నాము.
ఇప్పుడు మనీ లేక ఆగిపోయింది ఇంతవరకు. ఇంకా
ప్రస్తుతానికి కొంత మనీ లేక ఆగుంది. మీ ద్వారా మీ ఛానల్ ద్వారా మాకు ఏమైనా సాయం చేయగలిస్తే మాకు ఇంకా ఎంతో మంచిది.
ఈ రాయి ఇవి ఎక్కడ తెచ్చారండి? మొత్తం గ్రానైటే.
మొత్తం గ్రానైట్.
ఎవరు గుడి దాతలు ఇంతవరకు ఎవరన్నా?
గుడి దాతలు ఉన్నారు, ఊరంతా ఒకరి మీద కాదు ఊరంతా ఉన్నారు.
ఊరంతా చేసుకుంటున్నారా?
కానీ ఉన్న వాళ్ళు దాతలు చాలా ముందుకు వస్తున్నారు. ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. అది మీ ఛానల్ ద్వారా ఇంకా మా కొంత ఏమైనా సాయం చేయగలిస్తే ఇంకా చాలా మంచిది. మేము ఇంకా
న్యాచురల్గా బాగుందండి గుడి.
ప్రస్తుతానికి గోపురం వర్క్ అయింది, ఇంకా పూర్తి కావాల్సింది ఉంది.
ఎక్కడ ఏం కడుతున్నారండి?
ఇక్కడ పోలేరమ్మ గుడి అండి. ఎంత చెప్పాను, రెండో అక్క గంగమ్మ తల్లి, అక్క చెల్లి రెండో
అంటే అక్కా చెల్లెళ్ళ?
ఇల్లంతా అక్క చెల్లెలా?
అక్క. అది గంగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి కూడా వస్తుంది ఇక్కడ.
ముగ్గురు అక్కా చెల్లెళ్ళు.
ఇక్కడ పోలేరమ్మ.
పోలేరమ్మ కూడా వస్తుంది, రెండో అక్క వస్తుంది.
పెద్ద ఆమె, చిన్న ఆమె, ఇద్దరు అటు ఇటు చిన్నవాళ్ళు.
పెద్ద ఆమె, చిన్న ఆమె, పెద్ద అక్క, చిన్నక్క, మూడో అక్క,
ఓకే
పెద్ద పెద్ద అవి రెండో మూడో.
రెండో ఆమె, మూడో ఆమె. అలా
ఓకే ఫ్రెండ్స్,
ఇంతవరకు మీరు ఎప్పుడన్నా వచ్చారు ఆదివారం పూట కానీ?
ప్రతి ఆదివారం మేమే కాదు ఊరంతా వస్తారు. మొక్కులు ఉన్న వాళ్ళు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరు కానీ ఇక్కడ జాతరలా చేస్తారు. ప్రతి ఆదివారం ఆదివారం ఉంటుంది. నైట్ మీరు ఊరే కాదు పక్క ఊరు నుంచి, చుట్టుపక్కల నుంచి, హైదరాబాద్, తెలంగాణ చాలా ఊర్ల నుంచి వస్తారు. బెంగళూరు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు మీలాంటి వాళ్ళ ద్వారా ఇంకా మీ క్రియేషన్ ద్వారా ఇంకా ఇది పాపులర్ అయ్యి ఇంకా చెప్తే మాకు ఎంతో ఉపయోగపడుద్ది.
జాతర ఇప్పుడు మాచవరం నుంచి ఊరేగింపుగా వస్తారా లేకపోతే ఎలా చేస్తారు జాతర అనేది?
జాతర గుడికాడ నుంచి మొదలైద్దండి. గుడికాడ నుంచి ఊరంతా తిరుగుతారు. అటు మోపాడు, ఇటు మాచవరం, ఇటు ఇటు సైడ్ నుంచి కూడా వస్తారు. పెద్ద దొండపాడు నుంచి కూడా వస్తారు జనాలు చూడడానికి, యావత్ మంది వస్తారు.
హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి అంకమ్మ తల్లి.
హైదరాబాదే కాదు బెంగళూరు, ఇటు సైడ్ చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలా మంది, పెద్దపాడు నుంచి చాలా మంది వస్తారు.
ఈ అంకమ్మ తల్లి గుడి చాలా ఫేమస్ అంటారు కదా, వాస్తు చెప్పిన వాళ్ళకి కరెక్ట్ గా అందిందా?
జరిగిందండి.
ఫేమస్ అయిన ఎందువల్ల అంటే చెప్పడం వల్ల వాళ్ళ కోరికలు నెరవేరడం వల్ల కదా ఫేమస్ అయింది, లేకపోతే ఏది ఇవ్వదు కదా. ఇప్పుడు మీరు ఎంతమంది ఫేమస్ అయింది అంటే అంటున్నారు, చెప్పడం వల్ల వాళ్ళ కోరికలు నెరవేరడం వల్ల ఎంతమంది పక్క చుట్టుపక్కల నుంచి ఊర్ల నుంచి వస్తుంటే ఆ తల్లి మొక్క మహిమ అన్నీ ఉన్నాయి కాబట్టి, ఆ కోరికలు ఆ తల్లి ఉంది కాబట్టి ఎంత జరిగింది.
ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరే గుడికాడికి రండి. గుడి ఓపెనింగ్ అయిన తర్వాత మీకే తెలిసిద్ది నిజం అబద్ధం.
మీరే రాండి, చూసుకో, మొక్కోండి,
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, గాలి పట్టినా, ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా
మీ కోరిక కోరుకొని వెళ్ళండి, ఆ కోరిక నెరవేరిన తర్వాత వచ్చేయండి.
ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళు మొత్తానికి మంచిగా చూసింది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు ఒక అంకమ్మ తల్లి గురించి ఇప్పుడు దాకా చెప్పిందంతా. ఇప్పుడు ఎవరైనా మీ డోనర్స్ కానీ ఎవరైనా ఉండి మా యొక్క క్రియేషన్ ద్వారా ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఈ యొక్క అడ్రస్ సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం. మీలాంటి భక్తులు ఎంతో మంది వచ్చి మా అంకమ్మ తల్లి గుడిని డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you friends.
పూర్తిగా రెడీ అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఓలక డిజైన్ గా చేసి చూపించారు. ఫస్ట్ లో పూర్తి రెడీ అయితే అట్లా అయింది. ఇందా మనం చూసినప్పుడు సగమే గుడి చేశారు. ఇంకా మిగతా డోనర్స్ లేక కొంచెం మనీ ఇబ్బంది వల్ల ఆగిపోయింది. పూర్తిగా రెడీ అయితే గుడి అలా ఉంటది.
మీ యొక్క విఎన్ క్రియేషన్ ద్వారా ఏమైనా మాకు ఆర్థిక సాయంగా ఏమైనా చేయాలనుకుంటే ఈ యొక్క అడ్రస్ని సంప్రదించవలసింది కోరుతున్నాం. ఫోన్పే నెంబర్
5116 అంతకు మించి విరాళాలు ఇస్తే భక్తులకు
వాళ్ళ యొక్క 5116 ఇస్తే వాళ్ళ యొక్క పేరుని, వాళ్ళ యొక్క తండ్రి వారి పేరుని కానీ వాళ్ళ యొక్క పేర్లు కానీ శిలపై చెక్కుతారు.
గుడి దగ్గర ఒక రాయి మీద చెక్కి ఇంకెన్ని సంవత్సరాలు ఉండేట్టు చూస్తారండి. నెక్స్ట్
ఇంకేమన్నా ఫోన్పే అది ఆ ఫోన్పే ద్వారా మీ యొక్క అమౌంట్ ఏమైనా కొట్టాలనుకుంటే కింద 7702471366 ఈ యొక్క నెంబర్కి ఫోన్పే చేయాల్సి కోరుతున్నాం.
ఫోన్పే ద్వారా కావాలంటే నెంబరు
అదే అకౌంట్ నెంబర్ అయితే 322141282193 ఒక నెంబర్కి అకౌంట్లో డబ్బుల ద్వారా వేయాలంటే కోరుకుంటున్నాను.
ఇంతవరకు నాకు.
ఇప్పుడు దాకా మా యొక్క గుడి యొక్క వివరాలు అన్నీ మీకు చూసినందుకు thank you so much friends.
please like and subscribe VR Creations.